Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, కులగణన ఒక బూటకం, కులగణన ఒక నాటకం. ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేక బీసీ ఉద్యమాలు ఒక తాటిపైకి వచ్చి ఐక్యంగా పోరాటం చేయడంతో కొంత నిజంగానే మరి ఇప్పుడున్నటువంటి కొన్ని పార్టీల కుల కులగణన ఖచ్చితంగా చేయక తప్పదు. ఈ నిర్ణయము కేవలము తాత్కాలికమైనటువంటి ఒక ఉపశమనం కల్పించడం కోసం మాత్రమే తప్ప ఇవాళ నిజంగా కూడా కులగణన నిజంగా ఒక నిజాయితీగా సమగ్రమైనటువంటి కులగణన జరగాలని ఏ పార్టీ కూడా కోరుకుంటలేదు. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పార్టీలన్నీ కూడా అగ్రవర్ణ ఆధిపత్య కులాలు కాబట్టి బీసీలను మరి జనాభా దామాషా ప్రకారం మరి సగానికి పైగా ఉన్నటువంటి బీసీలను మోసం చేయాలంటే కేవలము వీళ్ళను మాయ మాటలతోని మభ్య పెట్టాలి, పబ్బం గడుపుకోవాలి, ఎన్నికలు రాగానే హామీలు ఇవ్వాలి, ఎన్నికలు వచ్చిన తర్వాత వాళ్లకు మొండి చేయి చూపించాలి. ఇగో ఇదంతా కూడా ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని ఏళ్ల నుంచి గడుస్తున్నటువంటి ఈ కొన్ని ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి ఈ దోపిడీ నిజంగా ఒక కుట్రలు. మిత్రులారా, ఇవాళ కొన్ని లెక్కలు చెప్తే వీళ్ళ కుట్రదారులు చేస్తున్నటువంటి ఈ కుతంత్రాలన్నీ కూడా కొన్నింటిని మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందనే చెప్పాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళొకసారి అట ఎవరెవరైతే మిగిలిపోయి ఉన్నారో వాళ్ళు తిరిగి మరి ఆ సర్వేకు సర్వేలో పాల్గొని వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదహారు తారీఖు నుంచి అట ఇరవై ఎనిమిది తారీఖు దాకా ఒక వెసులుబాటు కల్పించిందట. దీంట్లో దీంట్లో ఉన్నటువంటి దీంట్లో ఉన్నటువంటి లోగుట్టు ఏందో ఒకసారి మీరు తెలుసుకోండి మిత్రులారా. దీనిని బట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన సర్వే మొత్తం కూడా, ఈ నివేదిక మొత్తం కూడా తప్పుల తడకని తేలిపోయింది. ఎందుకంటే మొన్న బీసీ సంఘాలు వీళ్ళంతా కూడా పోయి మరి కొంతమంది మంత్రులతోని మరి కాంగ్రెస్ పెద్దలతోని కూర్చొని మాట్లాడి ఈ కులగణన విషయంలో జరిగినటువంటి అనేక లోటుపాట్లను, తప్పుల తడక ఏ విధంగా జరిగింది, అసలు నిజంగా సర్వే ఎట్లా కొనసాగింది అనేదాన్ని మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టుగా చూపించారు, కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. బీసీ సంఘం జాతీయ బీసీ సంఘం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి మరి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, ఇంకా కొంతమంది చాలా మంది వీళ్ళందరూ ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయి ఒక నాలుగు గంటల సేపు చర్చించి అసలు ఎట్లా బీసీ జనాభా ఎట్లా తగ్గింది, మరి ఓసీ జనాభా ఎట్లా పెరిగింది అనేది మొత్తం కూడా క్లుప్తంగా నాలుగు గంటల సేపు చర్చించి మాట్లాడిన తర్వాత విస్తుపోయేటువంటి నిజాలు బయటపడ్డాయి. విస్తుపోయేటువంటి నిజాలు బయటపడ్డాయి. అక్కడ మంత్రులు కూడా ఉన్నారు, మంత్రుల సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఎప్పుడైతే వెళ్ళిందో కొంత నిజంగానే కొన్ని తప్పిదాలు జరిగినాయని అర్థమైపోయింది. కాబట్టి ఇవాళ మళ్ళీ ఏం చేసిర్రు, పదహారు తారీఖు నుంచి మళ్ళీ ఇరవై ఎనిమిది తారీఖు దాకా కొంతమంది పేర్లను నమోదు చేసుకోవచ్చు అని దానికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టింది. అంటే మిత్రులారా, మీరు బాగా ఆలోచన చేయాలి. ఇవాళ ప్రతిసారి బీసీలను మోసం చేసేటువంటి ప్రక్రియ ప్రతిసారి జరుగుతూనే ఉంది. ప్రతిసారి అన్ని పార్టీలు మోసం చేస్తున్నాయి, ఒక పార్టీ అని నేను అనట్లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి బీసీలకు అన్యాయం చేస్తుంది, మోసం చేస్తుంది, దగా చేస్తుంది, ఒక దోపిడీ చేస్తుంది. బీసీలకు కేవలం ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటుంది. ఇది అక్షర సత్యం. కాబట్టి మిత్రులారా, ఇవాళ గమ్మత్తైన విషయం కొన్ని మీకు చెప్పాలి. ఇవాళ గతంలో జరిగినటువంటి ఏదైతే సర్వే ఉందో ఈ సర్వే కూడా అప్పుడు కూడా తప్పుల తడకగానే జరిగింది. గతంలో జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జనాభానేమో తగ్గినట్టు చూపించారు, మరి ఓసీలను మాత్రం పెంచినట్టు చూపించారు. సేమ్ ఇదే ఇప్పుడు కూడా, ఇది కూడా చెప్పాలా మీకు, ఇట్లా చాలాసార్లు బీసీలను మోసం చేయడం మొదలుపెట్టారు. బీసీలను ఇవాళ కొత్త ఏం కాదు, కాంగ్రెస్ పార్టీకి బీసీలను మోసం చేయడంలో చాలా ఆరితేరినటువంటి ఒక దిట్ట ప్రత్యక్షించి చెప్తుంది. ఈ ఖచ్చితంగా ఇవాళ బీసీలను మోసం చేయడంలో మొట్టమొదటి అడుగు ఎవరు వేసినారంటే, మొట్టమొదటి స్థానంలో ఎవరు ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇలా రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు, దేశవ్యాప్తంగా కులగణన చేస్తాం. ఇక ఆ భాగవతం కూడా బయట పెడతా, జరసేపు ఆయనది కూడా బయట పెడతా. మిత్రులారా, ఇవాళ ఒక రకంగా మేము బీసీలు కులగణన చేపట్టి బీసీలకు న్యాయం చేస్తాం, జనాభా దామాష ప్రకారం వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళను ఇస్తామని మాట్లాడుతూనే మరి ఈ విధమైనటువంటి సర్వేలో మరి తప్పుడు నివేదిక ఎట్లా ఇస్తున్నారు? ఇట్లయితే సామాజిక న్యాయం జరుగుతుందా? ఇట్లయితే సామాజిక న్యాయం జరుగుతుందా? ఇక మరొక అంశానికి వస్తే మిత్రులారా, ఇవాళ నిజంగా రెండు వేల పదకొండులో అప్పటి ఉన్నటువంటి కాంగ్రెస్ కేంద్ర కేంద్రంలో కాంగ్రెస్ పాలిస్తున్నటువంటి పరిస్థితి. మరి అప్పుడు కూడా కేంద్రం మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల పదకొండులో వాళ్ళు కూడా ఒక సర్వే కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు అప్పుడు జరిగినటువంటి అన్యాయం కూడా ఏంటంటే బీసీ జనాభాను తగ్గించి చూపించారు, ఎస్సీ జనాభాను తగ్గించి చూపించారు, ఎస్టీ జనాభాను తగ్గించి చూపించారు, మైనార్టీ జనాభాను తగ్గించి చూపించారు, ఓసీ జనాభాను మాత్రమే పెంచి చూపించారు. చూడండి మిత్రులారా, చూడండి, మొట్టమొదటిసారిగా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అయినటువంటి జనాభా అందరూ కూడా తగ్గిపోతుంటారు, కానీ ఓసీలు మాత్రమే పెరుగుతుంటారట. ఇది ఇది ఎట్లా సాధ్యపడుతుంది? ఒకసారి మీరు ఆలోచన చేయాలి, ఇది ఎట్లా సాధ్యపడుతుంది అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇగో ఇదే ప్రక్రియ మొదలుపెట్టింది. మరి ఇవాళనేమో రాహుల్ గాంధీ కంపెనీ ఏమంటుందనంటే మేము దేశవ్యాప్తంగా కులగణన చేపడతాం, దేశవ్యాప్తంగా అమలు పరుస్తాం, మేము అధికారంలోకి వస్తామని మాట్లాడుతాం. మీరు అధికారంలోకి వస్తానట, కాంగ్రెస్ అధికారంలోకి వస్తానట, దేశవ్యాప్తంగా అమలు చేస్తారట. రాహుల్ గాంధీ గారు ఇవాళ మరి మీరు ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు జరగలేదు? ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. మరి మొన్న పోయినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలలో చాలా స్పష్టంగా మేము బీసీలకు ఖచ్చితంగా పెద్దపీట వేస్తాం, బీసీలకు జనాభా దామాష ప్రకారం వాళ్ళకు న్యాయం చేస్తాం, వాళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు పరుస్తాం. ఆ విధంగా ఒక కొత్త, నిజంగా ఒక కొత్త నిబంధన మొట్టమొదటిసారి మా నుంచే మొదలవుతుందని చెప్పి ఒక భరోసాను కల్పించినటువంటి విషయం. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో రాసుకున్నారు. కానీ ఏం చేసారు? ఎన్నికలు రాగానే మొండి మొండి చేయి చూపించారు బీసీలకు. బీసీలను మరొకసారి మోసం చేశారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటి నుంచి బీసీలను మొండిచేయి చూపిస్తుంది, మోసం చేస్తుంది. ఇవాళ పిడికెడ్, నేను మరీ మరీ చెప్తున్నా, ప్రతిసారి చెప్తున్నా మిత్రులారా, వీళ్ళు ఎంతమంది ఉంటారండి? ఇదంతా కుట్రకోణం చేసేటోళ్ళు ఎవరంటే పిడికేడు మంది. ఒకటి రెండు శాతం ఉన్నటువంటి, మూడు శాతం ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మన మీద పెత్తనం చేస్తున్నారు, మన మీద పెత్తనం చేస్తున్నారు. ఇవాళ సర్పంచ్ల కాడి నుంచి మొదలుకుంటే, ఎమ్మెల్యేల కాడి నుంచి మొదలుకుంటే, మంత్రుల కాడి నుంచి మొదలుకుంటే, ముఖ్యమంత్రుల కాడి నుంచి మొదలుకుంటే మొత్తము ఆస్తులన్నీ వాళ్ళే, భూములన్నీ వాళ్ళే, పదవులన్నీ వాళ్ళే. ఇవాళ ఒకటి రెండు మూడు శాతం ఉన్నోనికి నీకు ఇన్ని ఉంటే, మేము నూటికి తొంభై శాతం ఉన్న వాళ్ళ పరిస్థితి మేము ఏడున్నాం. ఒక్కసారి ఆలోచన చేయాలి విద్యార్థులు, మేధావులు, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అయినటువంటి సోదరులారా, ఒక్కసారి దీన్ని మీరు అర్థం చేసుకోరు. మీరు ఒకసారి మీరు అర్థం చేసుకోరు. ఇవాళ ఒక శాతం, రెండు శాతం, మూడు శాతం ఉన్న వాళ్లకు మూడు పార్టీలు ఉంటాయి. చూడండి మిత్రులారా, ఇవాళ మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయినటువంటి ఎనభై ఐదు శాతం ఉన్నోనికి మనకు ఒక్క పార్టీ కూడా ఉండదు, ఒక్క పార్టీ కూడా ఉండదు. ఇవాళ మొత్తం కూడా మరి ఆధిపత్యం ఓడి చెలాయిస్తుండు మన మీద, ఆధిపత్యం ఓడి చెలాయిస్తుండు, ఈ రాష్ట్రాన్ని ఎవడేళ్తుండు? ఇంకా గమ్మత్తైన విషయం మీకు ఒకటి చెప్పాలి. గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో బీసీలను ఎట్లా మోసం చేసింది. ఇలా గొప్పగా మేము బీసీల కోసం, బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీల కులగణన తప్పుల తడకగా మారిపోయింది, బీసీలను మోసం చేసింది అని చెప్పి బీసీల సభలు పెడతామంటారు, బీసీల కోసం పాదయాత్రలు చేస్తారట, బీసీలకు అన్యాయం జరిగిందని రథయాత్రలు చేస్తారట. చేసేట ఆయన ఎవరు? ఆయన మళ్ళీ ఒక దొరనే. పదేళ్ళప్పుడు కనీసం బీసీలను ఎవరిని పట్టించుకున్న పాపాన పోలేదు. అనేక మంది ఉద్యమకారులను, బీసీ సోదరులను అవమానపరిచిరు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి అనేక మంది పన్నెండు వందల మంది అమరులైతే అందులో సగానికి పైగా ఆ ఉద్యమంలో అమరులైనటువంటి వాళ్ళు బీసీ సోదరులు, అమరులైనటువంటి వాళ్ళు బీసీ సోదరులు, అత్యధికంగా అమరులైనటువంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమం. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరికి వచ్చినాయి పదవులు? ఎవరు ప్రాణాలు అర్పించారు? ఎవరికి పదవులు వచ్చినాయి? ఇట్లా ప్రతిసారి ప్రతి పార్టీ ఇట్లా మోసం చేస్తూనే ఉన్నది. ప్రతిసారి బీసీలను ఒక కేవలం ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటున్నది. చూడండి మిత్రులారా, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతుంది. సంబరాలు చేస్తున్నాం, జెండాలు ఎగరేస్తున్నాం, జేజేలు కొడుతున్నాం, ప్రచారాలు చేస్తున్నాం, ప్రాణాలు మనం ఇస్తున్నాం, పదవులు వాళ్ళకి ఇస్తున్నాం. ఇగో ఇది మన పరిస్థితి, ఇది మన పరిస్థితి. కాబట్టి మిత్రులారా, ఇవాళ నిజంగా మరి రిజర్వేషన్లు స్థానికంగా రిజర్వేషన్లు కాకుండా, మీరు చూడండి, స్థానికంగా రిజర్వేషన్లు కాకుండా విద్యా ఉద్యోగ నియామకాల్లో ఇవాళ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పూర్తిగా మరి అమలు పరచకుండా మరి ఎట్లా న్యాయం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఒకసారి మీరు ఆలోచించాలి. ఇవాళ మొదటి నుండి నేను అదే చెప్తున్నా, ఇవాళ స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నాయి, స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరి ఎన్నికల సందర్భంగా బీసీలను మరొకసారి మోసం చేయాలంటే ఏం చేయాలి అంటే, ఎవరైతే ఒకటి రెండు కులాలు ఉన్నటువంటి పార్టీలు ఇప్పుడు వీళ్ళు బీసీ వాదన ఎత్తుకున్నారు. ఇది కూడా చాలా చాలా మాట్లాడుకోవాల్సినటువంటి విషయం మిత్రులారా, చాలా మంచి ముచ్చట ఇది. అయితే ఇవాళ బీసీల కోసం ఇప్పుడు బీసీలు ఇప్పుడు గుర్తుకొస్తారు వీళ్ళకి. మొన్నటిదాకా అనేకమైనటువంటి మరి బీసీ ఉద్యమం నడిపిన వాళ్ళు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడిపిన వాళ్ళు కావచ్చు, నిక్కాసుగా నిజాయితీగా ఉండి రాజకీయాలకు అతీతంగా అనేక పోరాటాలు చేసి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి అనేక మంది బీసీ నాయకులు వాళ్ళందరినీ కూడా గత ప్రభుత్వం కూడా ఈ విధంగానే అవమానపరిచింది. అవకాశాలు ఇవ్వకుండా ఇవాళ వాళ్ళను కూడా, ముఖ్యంగా ఉద్యమకారులైనటువంటి వాళ్ళను కూడా దూరం పెట్టింది. ఉద్యమకారులను కూడా దూరం పెట్టింది. ఒక రకంగా చెప్పాలంటే అధికారం రాగానే వాళ్ళని ఎల్లగొట్టింది. పార్టీ కోసం పాటుపడి, పార్టీ కోసం ఆస్తులను నమ్ముకొని, పార్టీ కోసం ఇవాళ అన్ని త్యాగాలు చేసినటువంటి వాళ్ళను, ముఖ్యంగా బీసీ సోదరులు, నేను అందుకే చెప్తున్నా మిత్రులారా, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి బీసీ సోదరులు, ముఖ్యంగా అందులో అత్యధికంగా అమరులైనటువంటి వాళ్ళు బీసీ సోదరులు. ఇది చాలా స్పష్టం. ఇవాళ మీరు చూడండి, ఒక శ్రీకాంతాచారి నుంచి మొదలుకుంటే ఆ కుటుంబానికి గతంలో జరిగినటువంటి ఒక తల్లి తన కొడుకు కోసం అనేక సార్లు తన త్యాగాన్ని గుర్తు చేస్తూ మాట్లాడినప్పుడు ఆమెను అనేక రకాలుగా అవమానపరిచిరు. ఒక అమరుని తల్లిని అవమానపరిచిరు. మీరు చూడండి, ఇవాళ వీళ్ళు చేస్తున్నది ఏంటి అని అంటే బీసీలు. ఇవాళ గతంలో వాళ్ళు కావచ్చు, ఇవాళ మీరు కావచ్చు. ఇవాళ అమరులు త్యాగం చేస్తే, వాళ్ళు ప్రాణాలు అర్పిస్తే వాళ్ళ సమాధుల మీద మీరు పునాదులు వేసుకోరు, వాళ్ళ సమాధుల మీద మీరు పునాదులు వేసుకోరు. ఇవాళ అంతా చేసి పెట్టిన తర్వాత వచ్చి గద్దె మీద కూర్చురు. ఇలా ఒకటి ఆలోచన చేయాలి మిత్రులారా, ఇప్పటికీ చెప్తున్నాం, ఈ కులగణన అనేది పూర్తిగా బూటకమే, బూటకమే, ఇదంతా తప్పుల తడకనే. ఇవాళ అన్ని కులాలను జనాభాను తగ్గించి చూపిస్తారు, కేవలం ఒక ఓసీ కులాన్ని మాత్రమే అత్యధికంగా చూపిస్తారు. అంటే దీంట్లో ఉన్నటువంటి అంతర్యం ఏంది? కాబట్టి మిత్రులారా, ఇవాళ బీసీలలో ఒక కొత్త శకం మొదలైంది, కొత్త ఉద్యమ శకం మొదలైంది. అనేక ఉద్యమకారులు బీసీ సోదరులు ఇవాళ చైతన్యం అవుతుర్రు. ఇక అయిపోయింది వీళ్ళ పని. కనీసం ఒక సర్పంచ్ కాదు కదా, వార్డు నెంబర్ కూడా గెలవరిగా, అయిపోయింది వీళ్ళ పని. అందుకే నా మిత్రులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులైనటువంటి నా ఎనభై ఐదు శాతం ప్రజలారా, ఇలా బ్రహ్మాండమైనటువంటి బీసీ సోదరులందరూ కూడా ఏకతాటిపై కలిసికట్టుగా నడుస్తారు. ఇక వాళ్ళతోని మనం కలిసినామంటే రాజ్యం మనదే. వాళ్ళతోని మనం కలిసినామంటే దీన్ని కొంతమంది ఏం చేస్తారంటే, కొన్ని పార్టీలు ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఒకటి రెండు మూడు శాతం ఉన్నోళ్ళు, అరే మా పని అయిపోతట్టుంది, ఇక కులగణన అవుతుంది కదా, ఇక మొత్తం మీద మమ్మల్ని ఏదో జరిగేటట్టుంది అని అనుకుంటారు. వాళ్ళ పని నిజంగానే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకనంటే ఇక అయిపోయింది, మీరు ఇంతకాలం వందల సంవత్సరాలు మమ్మల్ని ఏలేరు, ఇక చాలు సరిపోయింది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మన హక్కులు మనకు కావాలంటే, మన రిజర్వేషన్లు మనకు మనం పొందాలంటే ఇవాళ ఖచ్చితంగా అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలను కులగణన మరి నిజంగానే మరి మన జనాభా, మన సత్తా, మన ఏందో మనం చాటి ఇవాళ ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలి. ఈ ప్రభుత్వాలకు మనం బుద్ధి చెప్పాలని ఇక మేము కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.